నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క పన్నెండు రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని పన్నెండు రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వీరి గ్రహస్థితి అనేది కూడా ఎలా ఉండబోతుంది ఏంటి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. అలాగే ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఆదాయం పరంగా కానీ ఖర్చులు కూడా ఈ ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతున్నాయి అంటారు గురువు గారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూస్తే ముఖ్యంగా వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం. చతుర్థ స్థానంలో శని వక్రస్థితిలో ఉండటం వల్ల తృతీయ స్థానం యొక్క ఫలితాలు పడటం, అలానే పంచమ స్థానంలో రాహువు యొక్క సంచారం, సప్తమంలో గురుకుజుల యొక్క కలయిక, నవమ దశమాల్లో రవి యొక్క సంచారం, దశమ స్థానంలో శుక్ర బుధుల యొక్క సంచారం, అలానే లాభస్థానంలో కేతు యొక్క సంచారం. వృశ్చిక రాశి వాళ్ళకి ఎప్పుడైతే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరగటం, దానితో పాటు అనుకూలమైన ఫలితాలతో పాటు వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, స్త్రీ పురుషులకు ఎవరైనా సరే మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తులు, సంపన్నమైన కుటుంబం కలిగిన అబ్బాయికి అమ్మాయి రావటం, అమ్మాయికి అబ్బాయి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విందులు, వినోదాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంటాయి. తీర్థయాత్రలు, అలానే విదేశాలకి వెళ్ళే అవకాశాలు, ఆ దేశంలో ఆ దేశం యొక్క పౌరసత్వం, గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు, ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువగా ఉండటం, మంచి విశ్వవిద్యాలయంలో విద్యార్థులు సీట్ రావటం, అలానే పోటీ పరీక్షల్లో కానీ మామూలుగా కానీ జనరల్గా డిగ్రీ కానీ అలానే బీటెక్ కానీ ఎంబీబీఎస్ కానీ ఎంఎస్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వ్యక్తులందరూ కూడా చదువు పట్ల ఆసక్తి పెంపొందించుకొని వాళ్ళు ఏకాగ్రత అనేది బాగా కలిగి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కుటుంబంలో సుపరిణామాలు జరగటం, కుటుంబంలో ఆనందము, భార్యాభర్తల యొక్క కలయిక బాగా ఎక్కువ ఉండటం, అలాగే పంచమ స్థానంలో రాహు యొక్క ఫలితం వల్ల సంతానపరంగా కొన్ని ఇబ్బందులు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి కానీ కొంతగా ఒకటి రెండు రోజులు పోస్ట్ పోన్ కావటం, పీడాకలలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పీడకలలు రాత్రి నిద్రపోయేటప్పుడు ఉలిక్కిపడే అవకాశాలు ఎక్కువగా ఉండటం, సప్తమ స్థానంలో గురువు యొక్క ఫలితంలో వివాహ శుభకార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, ఆత్మవిశ్వాసం పెరగటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, శారీరక సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, ప్రయాణాలు చేసే అవకాశాలు, రాజకీయ వ్యవహారాల్లో జయం కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది.
తేజము, బలము, అభీష్ట కార్యసిద్ధి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఇక్కడ సప్తమ స్థా ఏదైతే పంచమ స్థానంలో ఏదైతే వీళ్ళకి కొన్ని గ్రహాల యొక్క కలయికను మనం చూసామనుకోండి, పంచమ స్థానం రాహు యొక్క స్థితి వల్ల కొంత ఆవేశము, కోపం తగ్గించుకోవాలి. సప్తమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు, శరీరంలో రుగ్మతలు, ప్రయాణాలు చేసేటప్పుడు బహుజాగ్రత్తగా ఉండాలి. అలానే ఇక్కడ మిగతా గ్రహాల శుక్రగ్రహం యొక్క, బుధుడు యొక్క, రవి యొక్క ఫలితాన్ని మనం చూస్తే ఉదర సంబంధమైన వ్యాధులు, బంధుమిత్రులతోటి వైరము, కుటుంబ కలహాలు, కొన్ని అశుభవార్తలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అశుభవార్తలు అంటే ఎవరికో ఏదో ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతున్నాయని వార్తలు ఉంటాయి. అంత అంత మాత్రం ఆందోళన చెందాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉండండి. ఉద్యోగ భద్రత, శ్రమకి తగిన గుర్తింపు లభించే అవకాశాలు ఉంటాయి. మనం ఏదైతే కష్టపడుతున్నామో ఆ కష్టానికి ఒక రికగ్నైజ్డ్ అంటే గుర్తింపు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాం. మానసికంగా ఒత్తిడి, నూతన వ్యాపారాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉండటం, వీళ్ళకి ముఖ్యమైన అవసరాలన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు, అనేక మార్గాల్లో ఆదాయం పెరగటము, ఉద్యోగస్తులు, వ్యాపారులు అనేక రంగాల్లో నూతన వ్యాపారాలు పెట్టుకోవచ్చు, దాని తప్పే. నూతన వ్యాపారాల వల్ల కూడా మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ధైర్య సాహసాలు, పెండింగ్ పనులన్నీ కూడా వేగవంతం కావటం, కీర్తి పతాకంలోకి వెళ్ళటం, నూతన వ్యాపారాలు చేయటం, ఇలాంటివన్నీ కూడా మంచి సుప్రణాలను జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్టలు కొనటం, బంగారు ఆభరణాలు సేవింగ్ చేయటం, డబ్బుల పరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పుష్కలంగా వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి శని వక్రగతి ప్రభావం వల్ల అనుకూలంగా ఉండటం, సప్తమ స్థానంలో గురువు యొక్క ఫలితం బాగుంది. అంటే అతిపెద్ద గ్రహాలైన గురువు శని అనుకూలంగా ఉన్నారు. వీళ్ళకి అనుకూలంగా ఉన్నారంటే అంత మంచి జరుగుతున్నట్టే వాళ్ళకి అర్థం. అలానే శుక్రబుధులు కూడా మధ్య రకమైన మిశ్రమ ఫలితాన్ని చూస్తున్నాడు కాబట్టి నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, దాని తప్పేం లేదు. వ్యాపారం ప్రారంభం చేసుకుని ముందుకెళ్ళటం అనేది సంఘంలో గౌరవం, రికగ్నైజర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఇంకొకటి చేయకూడదు, మధ్యవర్తిత్వం ఒకటి ఉంటుంది, లిటిగేషన్స్ అని. అంటే భార్యాభర్తలు కానీ, స్నేహితులు కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ ఎవరైనా సరే ఎనీ పర్సన్ మధ్యవర్తిత్వం వహించటం వల్ల వీళ్ళకు అనవసరంగా కొన్ని అవమానాలు, ఆటంకాలు, అపరాధాలు, మనస్పర్ధలు ఉన్నట్టుండి వీళ్ళు వీళ్ళు చెడగొట్టుకున్నట్టు జీవితాన్ని అవుతుంది. కానీ మనస్పర్ధ అనేది రాకూడదు, మనశ్శాంతి అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇలాంటి విషయాల్లో కొద్దిగా రాజకీయ పరంగా వ్యవహారంలో జయము, ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి, అభీష్ట కార్యసిద్ధి, సంపూర్ణంగా ఆనందం, అధికారుల యొక్క అనుగ్రహాన్ని కూడా సాధించాలి. అయితే ఇక్కడ వీళ్ళ ప్రత్యేకంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
అంటే నేను చెయ్యాలి, పని పట్ల ఉత్సాహం, బద్ధకం అనేది పోయి పని పట్ల ఉత్సాహం లభించి నేను చెయ్యాలని ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. అంటే ఆత్మవిశ్వాసం కూడా ఉండాలిగా మనిషికి. మనం చెయ్యాలని ఒక కాంక్ష ఉండాలి. ఆ కాంక్ష ఉంటేనే మనకు జరుగుతుంది. కాంక్ష లేదనుకోండి మనకు జరగదు. అంటే ప్రతి ప్రయత్నం కూడా మనం విఫలం కాకుండా చేసి ముందుకు వెళ్తేనే జీవితంలో మనం ముందుకు వెళ్ళినట్టు. లేకపోతే అనవసరంగా విషయాల్లో మధ్యవర్తిత్వం చూపించి మనకి లేనిపోని విషయాలు అనవసరంగా ఆటంకాలు తెచ్చుకొని అనవసరమైన విషయాల గొడవ చేయటం అనేది మంచిది కాదు. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని గ్రహాల యొక్క ప్రభావంలో జరుగుతుంది. కాబట్టి లౌకిక జ్ఞానంతో కాంట్రవర్షన్ లేకుండా కాంప్రమైజింగ్ is best policy తోటి ముందుకెళ్ళటం అనేది మంచిది. కుటుంబ పరంగా కూడా భార్య ఒక మాట అన్నదని, భర్త ఒక మాట అన్నదని ఇద్దరి మధ్యలో గొడవలు జరిగే అవకాశం అనేది ఉండకూడదు. భార్య ఒక మాట అంటుంది, సర్దుపో సర్దుకోవాలి. భర్త ఒక మాట అంటారు, సర్దుకుపోవాలి. ఇది అని పర్టికులర్గా చెప్పకూడదు ఎప్పుడు కూడా. అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఉన్నతమైన అభిప్రాయాలు ఉంటాయి. ఒకళ్ళ యొక్క అభిప్రాయం కరెక్ట్ అయినప్పుడు వాళ్ళ యొక్క ఏజ్ పెరుగుతుంటే ఆ అభిప్రాయం కూడా వాళ్ళు కూడా మార్చుకునే స్థితి కూడా ఉంటుంది జీవితంలో. అందువల్ల ఇక్కడ అనుభవం కాదు, ఆలోచన కాదు, ప్రతిదానిలో కూడా ఆచితూచి అడుగు వెయ్యాలి. మనం కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే వాళ్ళకి బెస్ట్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే గురుగారు, మన వృశ్చిక రాశి వారికి వచ్చేసి వీరికి అద్భుతమైన ఫలితాలు ఇంకా కావాలి అనుకుంటే మరి ఆగస్టు మాసంలోనే మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయంటారు?
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కవచ స్తోత్ర పారాయణం చేయాలి. కవచ స్తోత్ర పారాయణంతో పాటు దుర్గా సప్తశతి పారాయణం చేయటం ఒకటి, అమ్మవారి యొక్క ఆరాధన అంటే అమ్మవారి యొక్క కుంకుమార్చన, కాత్యాయనాయుధ్యే కన్యాకుమార ధీమహే తన్నో దుర్గ ప్రచోదయాత్ దుర్గాదేవిని ఆరాధన చేయాలి. దుర్గాదేవి ఆరాధనతో పాటు వాళ్ళు చేయాల్సింది ఏంటంటే కనకధారా స్తోత్ర పారాయణం చేయటం మంచిది. అంటే ప్రాతకాలంలో కానీ ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం రెండు గడియల వెనక్కి కాలాన్ని ప్రదోషకాలం అంటారు. అంటే చుక్కలు వచ్చే వరకు కూడా కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి. దానితోపాటు గణపతి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే, వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేశారు. అలాగే ఆగస్టు మాసంలో వారి యొక్క జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కానీ దానికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి అనే వాటన్నింటి గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.